నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సిబిఐ ఒక ఐఆర్ఎస్ అఫీషియల్స్ దగ్గర నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు స్థిరాస్తులు ఉన్నట్టు గుర్తించి అతనిపై క్రిమినల్ కేసును రిజిస్టర్ చేయడం జరిగింది. ఇట్లా లెక్కకు మించిన ఆస్తులు సంపాదించడం కూడా నేరమే అని కేసు పెట్టారు. అతని పైన, అతని భార్య పైన క్రిమినల్ కేసును సిబిఐ వాళ్ళు పెట్టడం జరిగింది. ఇతను ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఇతని దగ్గర ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పలేకపోతున్నాడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి. ఇట్లా ఇన్కమ్ ట్యాక్స్ విజిలెన్స్ డిపార్ట్మెంటు ఈ క్రిమినల్ కేసును రిజిస్టర్ చేయడం జరిగింది అతని మీద. సిబిఐ ప్రకారము ఈ ఆస్తులు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మధ్య సంపాదించినట్టు చెబుతోంది. ఈ ఆఫీసర్ పైన Prevention of Corruption Act, Income Tax Act అనుసరించి క్రిమినల్ కేసును రిజిస్టర్ చేశారు సిబిఐ వాళ్ళు. ఇట్లా డబ్బులు ఇల్లీగల్గా సంపాదించడం కూడా ఒక నేరమే అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.